పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో 43వ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యుడు ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొని దివంగత సీఎం ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి పార్టీ జెండా ఆవిష్కరించారు. ఎన్టీ రామారావు యుగ పురుషుడని, చరిత్ర సృష్టించిన వ్యక్తి అని ఆయన కొనియాడారు. ఆయన పార్టీ స్థాపించిన 43 సంవత్సరాలు పూర్తి చేసుకున్న 44వ సంవత్సరంలోకి అడుగుపెట్టిందని తెలిపారు. నాడు ఎన్టీఆర్ నెలకొల్పిన ప్రాంతీయ పార్టీ నేడు జాతీయ పార్టీగా ఆవిర్భవించిందని పేర్కొన్నారు.
వేడుకలను జరుపుకుంటూ 44వ సంవత్సరంలో అడుగుపెడుతున్న శుభ సందర్భంలో తెలుగు జాతి ఆరాధ్య దైవం, జాతీయ రాజకీయాల్లో సంచలనాలకు మారుపేరైనటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ పురుడు పోసుకుని 43 వసంతాలు అవటం ఈరోజు తెలుగు ప్రజల ఒక అదృష్టం. రాజకీయాల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు, మారుమూల గ్రామాల్లో రాజకీయ చైతన్యం, పేద ప్రజల యొక్క సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా పేదరికం లేనటువంటి రాష్ట్రాన్ని తయారు చేయటమే లక్ష్యంగా ఏర్పడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఎన్టీఆర్ తీసుకున్న నిర్ణయాలు దేశానికే ఒక దిక్సూచిలాగా పేదల కోసం ఏదైతే కూడు గూడు గుడ్డ నినాదంతో ఏర్పాటైనటువంటి పార్టీ, పక్కా గృహ నిర్మాణ సౌకర్యం, ఆడబిడ్డకు ఆస్తి హక్కు, బలహీన వర్గాలకి రాజకీయాల్లో రిజర్వేషన్, ప్రజల వద్దకు పాలన, ప్రభుత్వం కోసం ప్రజలు కాదు ప్రజల కోసం ప్రభుత్వం అనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఏర్పాటైనటువంటి పార్టీ తెలుగుదేశం. తెలుగుదేశం ఒకప్పుడు ప్రాంతీయ పార్టీ, ఇప్పుడు జాతీయ పార్టీ. జాతీయ రాజకీయాల్లో శాసించినటువంటి పార్టీ ఏదైనా ఈ దేశంలో ఉంది అంటే తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఎన్టీఆర్, ఈనాడు చంద్రబాబు గారు, భవిష్యత్తులో లోకేష్ బాబు గారు ఈ పార్టీని కలకాలం ప్రజల్లో పేదరికం లేనటువంటి సమాజాన్ని తయారు చేసేటువంటి దాంట్లో కానీ, తెలుగు జాతి ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలబెట్టేటువంటి దాంట్లో కానీ, తెలుగు జాతి దేశ విదేశాల్లో ఎక్కడున్నా గర్వపడేటువంటి విధంగా తెలుగుదేశం పార్టీని ప్రజల్లో ఉంచేటువంటి దానికి కానీ చేస్తున్నటువంటి కృషి చంద్రబాబు గారిని ఈరోజు దేశ ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఆనాడు IT నినాదం, ఈనాడు ఏఐ నినాదం, రాబోయే 30-40 సంవత్సరాల గురించి ఆలోచించేటువంటి నాయకుడు చంద్రబాబు గారు. ఆ విధంగా ఆలోచన చేయబట్టే హైదరాబాద్ అభివృద్ధి చెందటంలో చంద్రబాబు.